పాత్రికేయులకు ఇళ్ల స్థలాలపై ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలోనే నిర్ణయం తీసుకుంటారని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలు నగరం కలెక్టరేట్ సమీపంలో ఏర్పాటు చేసిన ప్రెస్ క్లబ్ను జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, ఎస్పీ మాలికా గార్గ్, ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాతలతో కలిసి మంత్రి బాలినేని ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పాత్రికేయుల సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుందని చెప్పారు. ప్రెస్ క్లబ్ను మరింత అభివృద్ధి చేసుకునేందుకు ప్రభుత్వ పరంగాను వ్యక్తిగతంగాను తాను కూడా సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా ప్రకటించారు. ప్రజలకు ప్రభుత్వ యంత్రాంగానికి మధ్య వారధిగా జర్నలిస్టులు పనిచేయాలని సూచించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు తెలియజేయడంతో పాటు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధికార యంత్రాంగం దృష్టికి తీసుకురావాలని ఆయన సూచించారు. జర్నలిస్టుల చిరకాల స్వప్నం నెరవేరేలా ప్రత్యేక చొరవ తీసుకుని ప్రభుత్వ భవనంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు అయ్యేలా సహకరించిన మంత్రికి ఈ సందర్భంగా జర్నలిస్టులు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం అతిథులను ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో భారీ సంఖ్యలో పాత్రికేయులు.
ఈరోజు సంతోషమైన రోజు. ముఖ్యంగా ప్రెస్ వాళ్ళందరూ కూడా ఇది మంచి రోజు అని కూడా నేను భావిస్తా ఉన్నా. మన జిల్లాలో అఫీషియల్గా మొట్టమొదటి ప్రెస్ క్లబ్ ఈరోజు ఇక్కడ ప్రారంభించుకున్నాం. మరి ప్రెస్ క్లబ్ అనేది జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో చాలా ముఖ్యం. దీన్ని అందరూ కూడా ఎక్కడ కూడా మామూలుగా నాకు నాకు తెలిసి రెండు గ్రూపులు ఉన్నాయి.
అంటే అన్ని అన్ని గ్రూపులు ఇప్పుడు లేక కలిపి గ్రూపులు లేవు.
అన్ని అన్ని కలిపి చేసే అందరూ సంతోషం. మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ క్లబ్ని నడిపించాలని చెప్పి ఇక్కడ కలెక్టర్ గారిని నేను కోరుకుంటా ఉన్నా. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా అందరికీ సమకూల సమపాలంగా చేయాలని చెప్పి ఉద్దేశంతో మరి ఈ ప్రెస్ క్లబ్ని ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ ప్రెస్కు అందరూ కూడా మరి ఇంకో త్వరలో ఇంకో శుభవార్త కూడా వస్తుంది. నిన్న క్యాబినెట్ కూడా చర్చ జరిగింది. ప్రెస్ వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఎలా ఇవ్వాలి అని చెప్పేది కూడా నిన్న క్యాబినెట్లో చర్చ జరిగింది. త్వరలోనే ముఖ్యమంత్రి గారు ఒక డిసిషన్ తీసుకొని ప్రెస్ వారికి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతారని కూడా నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ప్రెస్ వారు అందరూ కూడా నా చేత ఇక్కడ క్లబ్ ఓపెన్ చేసినందుకు మరి ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి సీను, మరి బ్రహ్మం, ఆదిరెడ్డి, ఫైరాజ్ వీళ్ళందరూ ఇంకా చాలామంది ఉన్నారు, పేర్లు చెప్పలేదని అందరూ కూడా అన్ని విధాలు భావించకుండా మరి అందరూ కూడా అందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రెస్ క్లబ్లో అదనపు
నేను చెప్ మీరు ఏం అడిగారు, ఇంకా అదనంగా ఏం కావాలో నేను ఇస్తానని చెప్పాను. మా నాన్నగారి పేరు పెట్టమని మీరు అన్నారు, అది కూడా అవసరం లేదు. మీకు మీకే
దాతలు దాతలు ఇంటరప్షన్, సారీ ఫర్ the interruption. దాతలు ఇచ్చినప్పుడు దాతల పేరు పెట్టుకోవడంలో తప్పులేదు. ప్రెస్ క్లబ్ ఉంటుంది కాబట్టి మీరు ఇచ్చిన అదనపు అదనపు దాతలు పెట్టుకోవచ్చు.
ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ బిల్డింగ్ కాబట్టి మీకు అదనంగా ఏం చేయమన్నా చేస్తాం, కానీ పేరు అయితే వద్దు మాకు. కావాలంటే సపరేట్గా ఏమైనా చేసుకుంటారు మా నాన్న పేరు మీద. తప్పకుండా మీకు ఏం కావాలో చెప్పండి, నేను సాధారణంగా తప్పకుండా చేస్తాను.
గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు ఇవాళ ప్రెస్ వాళ్ళందరికీ కూడా ఒక శుభదినము. మీకు ఒక క్లబ్ లొకేషన్స్, ఒక బిల్డింగ్ ఉండడము చాలా గొప్ప విషయము. మీ అందరూ కూడా కలిసి గట్టి ఏదైనా డిస్కస్ చేయడానికి, ఏదైనా మంచి సోషల్ వర్క్ చేయడానికి ఒక గొప్ప అవకాశంగా ఉంటుందని భావించి ఈ ప్రెస్ క్లబ్ అందరూ కూడా పూర్తిగా వాడుకొని దీనికి ఉన్న సౌకర్యం అన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఉంటున్న అన్ని కోఆపరేషన్స్ ఇస్తామని చెప్పేసి అందరికీ అభినందనలు తెలుసుకుంటున్నాను. Thank you.
Uh, Press and journalist, they are fourth pillar of democracy, they are soldiers of democracy. And ఇప్పుడు డిస్ట్రిక్ట్, ప్రకాశం డిస్ట్రిక్ట్ ఏర్పాటు అయిన తర్వాత ఇది ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ ఏం ప్రెస్ క్లబ్ లేదు. అది ఒక తప్పు ఈరోజు కరెక్ట్ చేయడం జరిగింది. Congratulations to all our media మిత్రులు. I hope that ఇది మీకు ఫంక్షనింగ్ మీకు మీకోసం ఇది uh, ఒక మంచి స్టెప్ ఉంది, మీకు ఈజీగా ఉంది in future. And keep doing your job of good journalism in the right spirit, so that all all departments, all government departments, all type of people, they feel scared to do what.
దాదాపుగా మన యొక్క జిల్లా ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మీ అందరి కోరికలను తీర్చినటువంటి మరి ఏకైక నాయకుడు మన యొక్క మినిస్టర్ గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. వారు ఎవరు ఏది అడిగినా సరే కాదు లేదనకుండా అందరి యొక్క అవసరాలు తీర్చడానికి ఎప్పుడు ముందుంటారు. అలాగే మీరందరూ కూడా మరి గవర్నమెంట్ పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి మీడియా ముఖంగానే, మీడియా ద్వారా కానీ మరి ప్రజలకు కూడా తెలియజేసే విధంగా ఉంటుంది. కనుక మరి ప్రభుత్వం వారు చేసే ప్రతి మంచి పని కూడా మరి మీ ద్వారా ప్రజలకు అందించే విధంగా మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ ఈ యొక్క ప్రెస్ క్లబ్ని అందరూ కూడా మరి మీరంతా యూనిటీగా ఉండి అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఇమ్మీడియట్గా ఎండాకాలం ఏసీలు పెట్టించుకోండి.
ప్రియతమ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఒంగోలు జర్నలిస్టులే కాకుండా మొత్తం ఇది ప్రెస్ క్లబ్ అంటే జిల్లా కేంద్రం అంటే జిల్లా మొత్తం అన్ని జిల్లా అందరికి సంబంధించిన పాత్రికేయులు ఇక్కడ వస్తారు కాబట్టి జిల్లా అందరి తరఫున కూడా ఆయనకి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకి ఇరవై ఏళ్ల క్రితం కలెక్టరేట్లో ఆ రోజు స్థలం కేటాయించి మనకి ఇనుము సిమెంట్ అన్ని ఇచ్చారు. అయినా కూడా కొన్ని అవాంతరాల వల్ల ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకోలేకపోయాం. ఈ విషయం మినిస్టర్ గారి దృష్టికి కూడా గతంలో కూడా తెలుసు, ఆయన కూడా ఉన్నారు, మినిస్టర్గా పనిచేశారు, ఆయన కూడా సీనియర్, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక్కడ ఉన్న పరిస్థితులు అందరూ తెలుసు. అయితే ఏ రోజు కూడా మనం ఆయన అధికారంలో ఉన్నప్పుడు మనం ఏది అడిగినా కూడా కాదనకుండా మనకి అన్ని చేశారు. ఆ రోజు రెండు వేల ఏడులో కూడా సుమారు రెండు వందల మంది జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఆయన చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ప్రెస్ క్లబ్ మనకు రావడానికి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే మనకి ఎటువంటి భారం లేకుండా మున్సిపాలిటీకి మినిస్టర్ గారు చెప్పడం వల్ల మనకి ఇది ఇది కేటాయించడం జరిగింది. మున్సిపాలిటీ చేసే అనేక సర్వీస్ యాక్టివిటీస్లో ప్రెస్కి ఒక ఫెసిలి ఫెసిలిటేటర్గా మున్సిపాలిటీ వ్యవహరించేలాగా చర్యలు తీసుకున్నారు. మరి కలెక్టర్ గారికి, అదేవిధంగా మేయర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీనికి భవిష్యత్తులో ఏది అవసరమైనా కూడా ఇది ఒక ప్రజలకు అవసర ప్రజా అవసరాలకి, ప్రజా సమస్యలకి పరిష్కారానికి ఇది ఒక వేదికలాగా పనిచేస్తుందని చెప్పేసి మీ అందరికీ మేము హామీ ఇస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులు కూడా ఐక్యంగా, మేము అందరం ఐక్యంగా మేము మినిస్టర్ గారిని కలిసినప్పుడు కూడా ఆయన ఆయన ఒకటే చెప్పారు, మీరు అందరూ కలిసి రండి, మీరు ఐక్యంగా ఉండండి, నేనేమైనా నా పరిధి ఉంటే చేస్తానని చెప్పేసి ఆమె హామీ ఇచ్చారు. ఆ మేరకు మేము అందరం కూడా యూనియన్లు అనేక ఉన్నా కూడా వాటిని పక్కన పెట్టి అందరం కలిసి వచ్చి ఇది ఒక మంచి కార్యక్రమం ఆయన హయాంలోనే చేయాలని చెప్పేసి ఆయన కూడా.
అంటే ప్రకాశం జిల్లాలో మీడియా విస్తరణ కూడా బాగా పెరిగింది. పెద్ద పేపర్లు, పెద్ద ఛానల్తో పాటు స్మాలర్ మీడియా పత్రికలు కూడా పెరిగాయి. జర్నలిస్టుల సంఖ్య పెరిగింది. ఈ క్రమంలో ప్రెస్ క్లబ్ అనేది లేకపోవడం వల్ల నిత్యం కలెక్టరేట్ ప్రాంగణంలోనే మేము ఎక్కువ మంది ఉంటా ఉన్నాము. ఈ విషయాన్ని మంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళిన తర్వాత కూడా మంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించి జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ ఏర్పడడానికి మంత్రి గారు ఎక్కువ చొరవ తీసుకున్నారని చెప్పేసి నా అభిప్రాయం కూడా. అదేవిధంగా తక్కువ రోజుల్లో నిజంగా అయితే మేము ఒక ఒక పది రోజులు పట్టిద్దే అనుకున్నా యాక్చువల్గా ఈ భవనం ప్రారంభోత్సవానికి, కానీ రాత్రి రాత్రి ఏది ఏమైనా సరే ఈ రోజున అన్న మీ చేతుల మీద కన్నా మా ప్రెస్ క్లబ్ ఓపెన్ చేసుకోవడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఒక మనవి, ఈ ప్రెస్ క్లబ్ అనేది శాశ్వతంగా ప్రెస్ క్లబ్గా ఉండే విధంగా అవసరమైతే ఒక యాభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు దీన్ని లీజ్ ఇచ్చే విధంగా అయినా సరే పర్మనెంట్ టచ్ ఇదే ఏర్పాటు చేసే విధంగా దీనికి ఎక్స్టెన్షన్ చేయడానికి కొంచెం స్థలం మా రిమ్స్ ప్రాంగణంలో ఉంది. కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకుంటే పర్మనెంట్ బిల్డింగ్ కట్టించుకోవడానికి కూడా స్థలం బాగా కలిసి వచ్చింది. దాన్ని కూడా త్వరలో సార్.
అందరం కూడా వెళ్ళి, అందరం అంటే అన్ని యూనియన్లు కలిసి మన ప్రతినిధులు వెళ్ళి మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కోరిన మీదట వెంటనే ఆయన ఒప్పుకొని అందరూ కలిసి వస్తే కాదనేది ఏముంది, వెంటనే ఎక్కడ ఉంది ప్లేస్ చూసుకోండి, నేను అంతా ఇది చేస్తానని అని చెప్పగానే ఈ ప్లేస్ని మేము ఎప్పుడైతే వెయిట్ చేస్తున్నా ఓకే కానివ్వండి అని చెప్పి వెంటనే మేయర్ గారు, కలెక్టర్ గారికి, ఇంతకుముందు ఉన్న కలెక్టర్ గారికి, ఇప్పుడున్న కలెక్టర్ గారికి వాళ్ళు వాళ్ళు సూచనలు ఇవ్వడం, అలాగే మేయర్ గారు కూడా సహకరించి కమిషనర్ గారు కూడా అందరూ కూడా ఈ ప్రెస్ క్లబ్ని వెంటనే వెను వెంటనే ఒక పది రోజుల వ్యవధుల్లోనే దీన్ని వెంటనే శాంక్షన్ చేసి మనకి ఇచ్చినందుకు ముందుగా మంత్రి గారికి అందరం ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. అలాగే కలెక్టర్ గారికి, మేయర్ గారికి, మల్లికా గారికి గారికి అందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ. అంటే ఎందుకంటే ఈ ప్లేస్ తీసుకుంది కలెక్టరేట్ దగ్గర, అన్ని కార్య ప్రభుత్వ కార్యాలయాలకు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఒకవేళ ఏదైనా ప్రెస్ మీట్ పెట్టుకోవాలనుకున్నా కానీ అధికారులు ఇటు పోతూ వస్తూ వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకొని వాళ్ళు చెప్పుకోవాల్సిన ఇది ఏమైనా ఉన్నా కానీ వెంటనే అది రీచ్ అయ్యే విధంగా ఉంటుంది. ఒక ప్రెస్ ప్రెస్ క్లబ్ లేనందువలన అందరూ చెట్ల కింద అక్కడక్కడ ఉండే పరిస్థితుల్లో ఇక్కడ ఒక వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఒక పర్మనెంట్ అడ్రస్ ఉంటుందన్న ఉద్దేశం మీద ఇక్కడ శాంక్షన్ చేసినందుకు ముఖ్యంగా మంత్రి గారికి మనం అందరం రుణపడి ఉండాల్సిన సమయం. అలాగే ఆయన మంత్రి పదవి అంటే ఇప్పుడు మంత్రిగా ఉన్నాను కాబట్టి వెంటనే చేసుకున్నాం లేకపోతే కాదు, ఆయన మంత్రిగా ఉన్నా లేకపోయినా జర్నలిస్టులకు ఆయన అన్ని విధాలుగా కూడా ఇప్పటి నుంచి కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ఆయన రాజకీయాలకు వచ్చినటువంటి తొలినాళ్లలో కూడా ఎలాంటి ఎమ్మెల్యే పదవి కూడా లేనప్పుడు కూడా ఆయన అందరికీ కూడా అంటే జర్నలిస్టులకు బాగా మంచిగానే చూసుకున్నారు. అంటే యువజన కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా, తర్వాత ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా అయిన తర్వాత మంత్రిగా ఉన్నప్పుడు కూడా మన మనకి ఏ విషయం అడిగినా కానీ మనల్ని కాదనే పరిస్థితి లేకుండా చేశారు. అలాగే ముందు ముందు కూడా ఇప్పుడు ఏసీలు పెట్టుకోవచ్చు కదా అని చెప్పి కూడా అడిగారు ఆయన. అలాగే మీరు అనుమతిస్తే, మీరు సహకరిస్తే ఏసీలు కూడా పెట్టుకుంటారు, మిగతా అన్ని సౌకర్యాలు కూడా. ఒక ముఖ్యమైన విషయం, అన్ని ఏసీలు కూడా దీనికి సంబంధించిన ఏసీలు కూడా ఆయన శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా ప్రకటించారట. కాబట్టి మనం చల్లగా కూర్చొని కూల్గా ఇక్కడ ఎలాంటి అంటే ఉద్రేకపూరితమైన వాతావరణం లేకుండా కూల్గా మనం ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టుకునే విధంగా ఆయన సహకరించినందుకు ధన్యవాదాలు.
అదే రాజు తలుచుకుంటే అంటే వడ్డన తక్కువ అన్నట్టుగా మనం ఏడ కూర్చున్నా కానీ మనకి అవి వస్తూనే ఉంటాయి. కాబట్టి
ఎవరు చేయని విధంగా మన మంత్రి గారు ఒక రెండు సార్లు మనము రిప్రజెంటేషన్ ఇచ్చి, సార్ మాకు ఈ సమస్య ఉంది, ఒంగోలులో ఎప్పుడు అందరము కలెక్టరేట్ దగ్గర మీరు ఎప్పుడు వచ్చినా కూడా చెట్ల కింద ఉంటున్నాం, ఈ సమస్యని కొలిక్కి తీసుకురండి సార్ అనగానే వెంటనే వెను వెంటనే ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మీ అందరూ కలిసికట్టుగా రండి, యూనియన్లు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని నేను కంపల్సరీగా చేస్తానని చెప్పాడు. గత నెల రోజుల వ్యయంలో కూడా మేము దీన్ని నెల రోజుల పరిధిలో చేసినందుకు మరి మన మిత్రులందరూ కూడా మాట్లాడున్నారు. మంత్రివర్యులకి, ఇక్కడికి వచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెట్టుకోండి అని కుమార్కి చెప్పటం, అదేవిధంగా పీక్ సమయంలో జర్నలిస్టులు సీరియస్గా ఉన్న కండిషన్లో ఇంజక్షన్ దొరకని సమయంలో చీరాల రిపోర్టర్కి అరవై వేల రూపాయల ఇంజక్షన్ అరగంటలో మీరు రికమెండ్ చేసి విజయవాడ నుంచి తెప్పించి ఇప్పి ఇప్పించిన ఘనత కూడా మీదే. జర్నలిస్టులు అంటే మీ కుటుంబ సభ్యులుగా మీరు మమ్మల్ని ఎట్లా దగ్గర తీస్తారో మేము మిమ్మల్ని మీ మీ పట్ల అలాగే ఉంటాం. చాలా కృతజ్ఞతలు ఈ భవనాన్ని మాకు అందించినందుకు. అదేవిధంగా ముందు ముందు కూడా మా జర్నలిస్టుల సమస్యల మీద మీరు ఖచ్చితంగా సహకరిస్తారనేసి మనం చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.